ఈ దొడ్డు కంక్రేంట్రా ఒకటి గోలం పోత్రా గోలం పోత్ర ఏంటి బాబా ఇది ఆ కూలీలందరూ తాపీ డీదవుతుంటే నువ్వు తార రోడ్డు వేస్తున్నాం ఏంటి నేను ఒక్కనే కాదురా జిల్లా యంత్రాంగం మొత్తం పనిచేస్తుంది అదే ఎందుకు నార్మల్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది ఆ వస్తే చేసేయాలా అందరూ పన్నులు కట్టట్లా ఇది అంతే అసలు ఎవడు బావా ధర్మాబాయ్ వర్షం వస్తే పుట్టగొడుగులు వచ్చినట్టు రాత్రికి రాత్రే పుట్టుకొచ్చాడు విక్కీ బాయ్ మనుషులను వేసేసి వాళ్ళు టార్చర్ పెడుతూ మన అకౌంట్స్ లో డబ్బులు నొక్కేస్తాడు బాబర్తి ఎవడాడు ఉండు ఆ వస్తాయి ఇదేంటి బావా ఏడు కోట్ల అమౌంట్ ఉండే అకౌంట్ నిలిపేలా చూపిస్తుందండి అందుకేరా అందుకే అరవద్దని చెప్పింది ఇక్కడ పంజాగుట్లో ఉండే నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పోతాయా పైన ఆకాశం కింద భూమి మధ్యలో నెట్వర్క్ అదేరా ధర్మబాయ్ అంటే వాడి ఇప్పుడు ఏం చేయలేమా ఆడి పాపాన ఆడే పోతాడు వదిలే ఏంటి బాబా వేదాంతం మాట్లాడుతున్నావు కోపం పౌరుషం ద్వేషం అసూయ ఇవన్నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నంత వరకే ఇవన్నీ పోయాక మనుషులంతా ఒక్కటే జరిగేదంతా మన మంచిగా అనుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు నీకు విషయం తెలుసా డైలీ ఫైనాన్స్ లో పది రూపాయల ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొచ్చి ఈ రోడ్లు వేస్తాను బాబా సార్ టీ తీసుకోండి సార్ మీకు షుగర్ లెస్ ప్లస్ తిరిగి మీడియం గా వేసుకొచ్చాను డబ్బులు పోయి మేమే ఏడుస్తుంటే నాకు షుగర్ ఉందని గుర్తు చేస్తావా అదేంట్ర బామ్మ తల కొట్టేశావు ఆయన మన పక్క చేసే వరకు ఎమ్మెల్యే మునయ్య మునయ్య గారా మీరా కూలోడు ఎందుకు కొట్టేశాను పర్లేదులండి నిన్న రాత్రే మొత్తం అంతా సర్దేసి బినామీ అకౌంట్ లో సైతం యాభై కోట్లు కొట్టేశారు కట్టుకున్న బట్టలు తప్పి ఏం మిగలేదు అన్ని కోట్లు పోతే మీ ఊరుకున్నారా సునామీ వచ్చి ఆసిపోతే సముద్రం మీద కేసేస్తామా ఇది అంటే మీ బావ పరిస్థితి బెటర్ ఇక్కడ అదే చెరువుడు కబ్జా చేసిన పరిస్థితి చూడండి అక్కడ బావా మన రాజన్న అదేంటి బావా తల ఒకటే కనబడుతుంది నైటీ నైటీ వంద మంది స్టూడెంట్స్ వచ్చి కప్పెట్టేశారట ఎందుకు కబ్జా చేసిన కాలేజీ ఏమైనా మెసేజ్ పెడితే పట్టించుకోలే నిన్ను కాలేజ్ చేస్తానని రివర్స్ లో మెసేజ్ పెట్టాడంట నీళ్ళు నీళ్ళు రా పాప నీళ్ళు అడుగుతున్నాడు బాబా ఎన్నట్టుండు లేకపోతే ఆడి ప్లేస్ లో మనం ఉంటాం ఎంత నెట్వర్క్ ఉందంటే వాడు ఒక్కడా వాడు వెనకాల పెద్ద వ్యవస్థ ఉందా ఏంటి ఎడ్యుకేషన్ వస్తుంది ఈయన ఏం చేసి ఉంటాడు వస్తున్నాడుగా చెప్తాడులే ఏంటి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఫోన్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది చార్జింగ్ అయిపోయింది ఎవడో ధర్మాబాయ్ మెసేజ్లు ఇస్తున్నాడు డొనేషన్ తీసుకోకుండా మెరిట్ స్టూడెంట్స్ కి ఫ్రీ సీట్లు ఇవ్వాలంట ఇచ్చేయండి పేద పిల్లలకి ఇస్తే పుణ్యమేగా మనం చేసిన పుణ్యమే మన పిల్లలకు వస్తాయి ఎలక్షన్లప్పుడు మీకు ఫండ్ ఇచ్చేసి వాళ్ళకి ఫ్రీ సీట్లు ఇచ్చేస్తే మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలండి మీ వల్ల కాదంటే చెప్పండి అపోజిషన్ మూర్తి గారిని గెలిపిస్తా ఆ లేపించేస్తా ధర్మాపాయన్ని కంగర్ కలుపు అన్ని బ్యాంక్ అకౌంట్స్ లో జీరో బ్యాలెన్స్ అని పిచ్చి పిచ్చి మన మెసేజ్ ఏంటండి మా ఫోన్ చేసి ఆవిడలు ఎన్ని అంటుంది అందుకే అరవద్ద ఇందాక నుంచి నీకు మెసేజ్ రాలేదు ఏంటా అనుకున్నా మెసేజ్ అన్నీ అక్కడికి వెళ్ళాయనమాట అంటే గవర్నమెంట్ వాళ్ళ దగ్గర రేషన్ కార్డు ఓటర్ కార్డు ఆధార్ కార్డు డేటా ఉన్నట్టు ఆ ధర్మాబాయ్ గారి దగ్గర మన ఎదవల డేటా అంతా ఉందనమాట నా పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు ఎందుకయ్యా పోయిన దాని గురించి బాధపడతావు పుట్టినప్పుడు బట్టలు లేకుండా పుట్టావు పోయేటప్పుడు బట్టలు తీసేసి పోతావు మధ్యలో వచ్చిన డబ్బు మధ్యలోనే పోయింది అనుకో బావా చూడు బామర్తి శత్రువు సాటి మనిషి అయితే ఫైట్ చేయొచ్చు లేదా స్నేహం చేయొచ్చు అదే శాటిలైట్ అయితే ఏమీ చేయలేము దేవుడు ఎలా ఉంటాడో తెలియదు ధర్మాబాయి ఎక్కడ ఉంటాడో తెలియదు తెలియని ఈ రెండు విషయాల గురించి ఆలోచిస్తే చెప్తున్నాగా వాడి నెట్వర్క్ వాడుకుంటే మన నెట్వర్క్ తో వాడిని పట్టుకోలేమా పట్టుకున్న మరిది వాడి ఇంటి అడ్రస్ ఆఫ్ఘనిస్తాన్ లో ఉంది

లలో నాకు ఏం చేస్తాను అందుకే ఆ నాకు కల్పించరా ఆడు నాకు దొరుకుతే మందులో కూడా ఏమైనా మెసేజ్ వచ్చిందండి రాలే కాని నా చెల్లెపెళ్లికి డబ్బు వచ్చింది నాన్నకొచ్చింది అమ్మకు ఐదు లక్షలు వచ్చింది నాకెందుకు రాలే నేను తాగుబోతానని ఆడికి చెప్పిందేవాడు అది కూడా నాకు తెలియాలే అంటే మా డబ్బులని తోపేసి ఇలాంటి పేదవాళ్ళని పంచేస్తున్నారన్నమాట అంటే అవర్ డబ్బుల అడిగి చేస్తున్నారన్నమాట ఏంటా సమాధానం చెప్పకుండా మీలో మీరే కొనుక్కుంటారు ఒక్కొక్కరు పొడిచేస్తారు రెండు రోజులే దాక లేవడు రోజులు పెంది ఏంటి బావా ఆ ఇంత చేస్తానా పోలీసులు ఏం చేస్తున్నారు పోలీసులు కమిషనర్ విక్కీ భాయ్ ని ఆ ధర్మా ఎంకరేజ్ చేస్తున్నారు సార్ మిమ్మల్ని కలవడానికి ధర్మా భాయ్ వచ్చారు ధర్మా రమ్మను నమస్తే నమస్తే రారా కూర్చో ఇప్పుడే నీ ఫాలోవర్స్ లిస్ట్ చూస్తున్నాను చాలా మంచి పని చేస్తున్నావయ్యా విక్కీ బాయ్ మనుషుల్ని ఎవరిని మిగిల్చలేదు వాళ్ళ బ్లాక్ మనీని జానంలోకి తీసుకొచ్చావు వైట్ చేసావు లేటెస్ట్ రాబన్వుడ్ లా తయారయ్యావు తమ్ముడు పోయాడు కదా ఆ విక్కీ బాయ్ ఖచ్చితంగా వస్తాడు ఆయన కూడా వేసే ఈ సిటీకి పట్టిన దరిద్రం మొత్తం పోద్ది ఎప్పుడొస్తాడు ఎలా ఉంటాడో ఇన్ఫర్మేషన్ కావాలి ఏమోనయ్యా వాడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు నువ్వే ఎలాగోలా తెలుసుకుని వేసేయి ఎలా ఉండొచ్చు ఇలా బాధతో న ముఖం ఆవేశంతో నా కళ్ళు ఇలా నీ ఎదుర్గా మృత్యు రూపంలో ఉంటాడో వికీబాయ్ రే ఈ ఆఫీస్ నీదనుకుంటున్నావా నాది ఈ ఆఫీస్ కి వచ్చి నిన్నె పొడిచానంటే నా స్టామినా ఏంటో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో సమాజానికి వాడికి తెలియదు నేను చంపితే అధర్మం వాడు చంపితే ధర్మమా నేను చేస్తే సెటిల్మెంట్ వాడు సమాజ్ సేవ ఆ ధర్మాబాయ్ నందకిషోర్ కూతురు కలెక్టర్ భార్య ఈ కుర్రాడు వీళ్ళు ముగ్గురు ధైర్యంగా ఫోటోలు పెట్టి అభినందించారు వీళ్ళని పట్టుకుంటే ఆ ధర్మాబై గాడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు వాణ్ణి హైదరాబాద్ నడిపొట్టున నేను చెబుతా మెసేజ్ పెట్టి నా కురాడా రే చండి వాళ్ళకేం కాదు చూడు సరేనాన్న అన్న టీ కావాలా కాఫీ కావాలా ధర్మాభాయ్ కావాలరా ఆయన గురించే విన్నమే గానీ ఎప్పుడూ చూడలేదు మీరు కూడా అలాగే ఆయన ఫ్యాన్స్ అన్నా మేం విక్కీ భాయ్ ఫ్యాన్స్ బాబు బాబు మాకేం తెలియదయా నా బిడ్డ నేను చేయకుండా తెలియకుండా నేను ఈ కొడుకు గ్రేట్ అని మెసేజ్ పెట్టాడా వాడే తెలియనప్పుడు వాడి పేరున్న టీ షర్ట్ ఎందుకురా ఈ నేను తీయను ఇది మా ధైర్యం మా అమ్మ గుండె ఆపరేషన్ కోసం మూడు లక్షలేసాడన్నా మా అమ్మ బతికింది మీ అమ్మను కాపాడాడు నిన్ను చంపుతుంటే వచ్చి కాపాడతాడా చంపడం కాదన్నా ట్రై చేస్తేనే వస్తాడు ట్రై చేస్తేనే వస్తాడంట్రా ఎలా వస్తాడో చూద్దాం నాన్నా ఎవడో ధర్మబాయ అంట నా మీతో మాట్లాడతాడంట ఇవ్వ ఇగో రై హిమాలయాలు చూడాలంటే హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాలి కానీ హిమాయత్ నగర్ వెళ్ళకూడదురా ఈ బాయిని కలవాలంటే చార్మినార్ దగ్గర రావాలి కానీ చాయ్ దుకాణం దగ్గరికి వెళ్ళకూడదురా భాగ్యలక్ష్మి టెంపుల్ ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ బిల్డింగ్ దేర్గా నా అడ్రస్ చెప్పా దిల్లుంటే రారా రే నిన్ను చంపడం కోసం ఎక్కడికైనా వస్తా రైరో బండి అన్నా ధర్మా చంపేస్తారా చంపేస్తారా అవును అంటే ఇప్పటిదాకా మర్డర్ సినిమాలోనే చూశానన్నా ఎప్పుడు లైవ్ లో చూడలేదు మీతో పాటు నేను వస్తానన్నా మర్డర్ అంటే ప్రో కబడ్డీ అనుకున్నారా చూడడానికి సరే మాతో ఓకే అన్నా బయటికి రారా తలుపులేస్తాన కాళ్ళు పట్టుకుంటాడేమో అన్నా అనా నువ్వు మాత్రం కాంప్రమైజ్ అవుతానా మాది కిల్లింగ్ బ్యాచ్ కన్విన్స్ అవడాు కామైజ్ అవడాలు మాకుండవు చికట్ అయిపోయిందన్నా రే సెల్ ఫోన్ టార్డు రా పారిపోతాడేమో పట్టుకుందాం ఇదేంటన్నా లైట్ వెళ్ళగింది కానీ ఎవరు లేరు అన్నా అనా అగొట్టవండి ఆ లైట్ నేనే ధర్మాబాయి నుంచి ఉంటాను ఎందుకురా ఇవ్వని చెప్తాను ధర్మాబాయ్ వచ్చేంత వరకు సరదాగా గేమ్ ఆడుకుందాం నేనే ధర్మాబాయ్ అనుకోండి ఏంటి నేనే ధర్మాబాయ్ అనుకోండి ఎలా నరుకుతారు వీడు భలే సరదాగా ఉన్నాడు ఎలా నరుకుతామో చూపించండి రా